హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి చక్కటి ఫినిషింగ్ వస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, మనం క్లాత్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ చూడండి, ఇది రాంగ్ సైడు. ఈ రాంగ్ వైపున మనము లైనింగ్ పరుచుకోవాలి. ఇలా లైనింగ్ అయితే కరెక్ట్ కొలతండి. క్లాత్ కొంచెం పెద్దదిగా కట్ చేసుకున్నాము. ఈ లైనింగ్ని క్లాత్ పైన పెట్టేసి అది రాంగ్ సైడు ఇలా పెట్టేసి ఎక్కడ ముడతలు అనేవి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా చక్కగా పరుచుకున్నాం కదా. చూడండి, లైనింగ్ రాంగ్ సైడే మనము ఇలా ఈ రాంగ్ సైడే మనం లైనింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ కార్నర్ నుంచి మనం కింది వైపు నుంచి ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఇలా నాలుగు వైపులా మనం స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం నాలుగు వైపులా స్టిచ్ వేసుకుంటే లైనింగ్ మనకి కదలకుండా బ్లౌజ్ జాయింట్ చేసేటప్పుడు కానివ్వండి, హ్యాండ్స్ జాయింట్ జాయింట్ చేసేటప్పుడు కానివ్వండి, నీట్గా మనకి ఫినిషింగ్ వచ్చేస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా చక్కగా లైనింగ్ని క్లాత్ పైన పెట్టి నాలుగు వైపులా జాయింట్ చేసుకొని కుట్టుకోండి. మీకు బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఎక్కడ ముడతలు అనేవి మనకి లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసుకుందాం.
చూడండి, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, నెక్ కూడా చూడండి మనకి చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ డాట్స్ పెట్టుకుందాం. డాట్స్ కోసం అయితే మనము నెక్ దగ్గర నుంచి చూడండి టేప్ తీసుకొని నెక్ దగ్గర నుంచి ఒక నాలుగించులు క్లాత్ ముడతలు లేకుండా మనం చక్కగా చూసుకోవాలి. ఇలా నెక్ దగ్గర నుంచి మనం నాలుగించులు ఇలా గుర్తు పెట్టేసుకొని అక్కడ చిన్న ఘాట్ అనేది పెట్టుకుందాం. ఇలా ఘాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఇలా డివైడ్ చేసేసి ఆ ఘాటు దగ్గర నుంచి మనం పైకి కూడా ఒక నాలుగించులు గుర్తు పెట్టుకుందాం. అటువైపు కూడా నాలుగించులు ఇలా గుర్తు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డాట్ని స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. పైకి వచ్చేటప్పటికి ఇలా క్రాస్గా తీసేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు రెండవ వైపును కూడా మనం అదే విధంగా స్టిచ్ చేసుకున్నాం.
ఇప్పుడు ఇలా రెండు వైపులా మనం డాట్స్ పెట్టుకున్నాం కదా. చూడండి, డాట్స్ పెట్టుకున్న తర్వాత మనకి డాట్స్ దగ్గరేమో క్లాత్ పైకి ఉంది, ఈ సైడ్ సైడ్నేమో కాస్త కిందకు వచ్చిందనమాట. ఇది చిలు కొంచెం క్రిందకు ఉన్నట్లుంది కదా, అందువల్ల మనము ఈ రెండు కార్నర్ కార్నర్ని ఒక వైపు చేర్చి ఆ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనము గుర్తు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా అంటే డాట్ దగ్గరికి అయితే రాకూడదు, ఒకటిన్నర ఇంచి డాట్ దగ్గర నుంచి క్లాత్ వదిలేసేయాలి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు క్లాత్ మనకి స్ట్రైట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు డివైడ్ చేసిన తర్వాత కూడా ఇది మనకి చూడండి ఒకే లెవెల్గా కనిపిస్తుంది, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు దీనికి మనం నడుం పట్టి వేసుకుందాం. నడుం పట్టి ఒకటిన్నర ఇంచి వెడల్పు ఉండేటట్లుగా నడుముకి ఎంత పట్టి అయితే కావాలో అంతే పొడవు మనం తీసుకోవాలి. చూడండి, ఇంత పొడవు మనం కరెక్ట్గానే తీసుకున్నాము. ఇప్పుడు ఈ పట్టీని మనము ఒకవైపు ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూస్తున్నారు కదా, ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం బ్లౌజ్కి జాయిన్ చేసుకుందాం. ఇలా బ్లౌజ్కి జాయిన్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ డాట్ దగ్గరికి వచ్చేటప్పటికి చూడండి మనం చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకుంటున్నాం. నడుం పట్టి వేస్తున్నాం కదా, ఈ నడుం పట్టికి చిన్న ఫ్రిల్ అనేది ఇటువైపు కూడా మనం పెట్టుకుంటున్నాం చూడండి. అంటే ఈ డాట్స్ దగ్గర అటొక ఫ్రిల్లు ఇటొక ఫ్రిల్లు పెట్టేసుకున్నాం. ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకుందాం. ఈ పట్టీని మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ పట్టీ పైన మనం ఒక స్టిచ్ వేసుకున్నాం. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు చూడండి, పట్టీ పైనే మనకి స్టిచ్ రావాలి, బ్లౌజ్ పైన స్టిచ్ అనేది అస్సలు పడకూడదు.
ఇలా మనం స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత చక్కగా నీట్గా మనకి ఫినిషింగ్తో సహా వచ్చేసింది. ఇప్పుడు ఇటువైపు తిప్పి మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రిల్ పెట్టేసుకున్నాం కదా, ఫ్రిల్ వల్ల మనకి ఎక్కడ ముడతలు అనేవి రాకుండా హెమ్మింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ మనం చాలా నీట్గా కుట్టేసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే తెలియచేయండి.